ఆదివాసీలు ఆడపడుచుగా కొలుస్తూ ఉగాది పర్వదినం ముందు లక్ష్మీదేవర ఉత్సవాలు నిర్పించడం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ మహేష్ తెలిపారు అంతర్గ మండలం పెద్దంపేట గ్రామంలో ప్రతి సంవత్సరం ఉగాదికి తొమ్మిది రోజుల ముందుగా ప్రారంభమయ్యే లక్ష్మీదేవర అమ్మవారి ఉత్సవాలు సోమవారం ఘనంగా ప్రారంభించారు కాగా ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరైన పెండియాల మహేష్ ముందుగా కమిటీ సభ్యులకు కండుబాలను పంపిణీ చేశారు అనంతరం మాట్లాడుతూ ఆదివాసీ నాయక్ పూర్ గిరిజన తెగలకు సంబంధించిన అడవి బిడ్డలు ప్రతి సంవత్సరం శ్రీకృష్ణుడు లక్ష్మీదేవరతో పాటు పంచ పాండవులను దేవుడిగా భావిస్తూ ఉత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు ఘనమైన ఇతిహాస చరిత్ర కలిగిన లక్ష్మీదేవర అమ్మవారి ఆలయం పెద్దపేట గ్రామంలో తమ అదృష్టమని అన్నారు ఈ సందర్భంగా లక్ష్మీదేవర చరిత్రను వివరించారు ప్రతి గడప గడపకు తిప్పుతూ అమ్మవారి యొక్క ఆశీర్వాదం ప్రతి ఇంటికి ఉండాలని చెప్పి ఆదివాసి తెగకు సంబంధించిన కోలావర కొన్ని కొన్ని గ్రామాల్లో కోలావరగా మన్నేవారుగా మరి ముఖ్యంగా మరి గిరిజన బిడ్డ ఆదివాసులుగా కొమురం భీం వారసులుగా ఉన్నటువంటి మన్నేవారు మా పెద్దంపేట గ్రామంలో ఉండడం నిజంగా కూడా ఈ గ్రామ ప్రజలందరి యొక్క అదృష్టంగా భావించాల్సినటువంటి అవసరం ఉన్నది ఎందుకంటే లక్ష్మీదేవరా అమ్మవారు మరి మన భారతదేశంలో విష్ణువు యొక్క మరొక అవతారం శ్రీకృష్ణుడు ఆ లక్ష్మీదేవి కొన్ని కొన్ని చాలా రేర్ కొన్ని కొన్ని ఆలయాల్లోనే లక్ష్మీదేవి యొక్క విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి కానీ ఆదివాసి తెగకు సంబంధించి ఏదైతే లక్ష్మీదేవరా దేవరగా పిలుచుకునేటువంటి అమ్మవారి యొక్క ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయి అది మా పెద్దంపేట గ్రామంలో ఉండడం అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క ఇతిహాసం ఏదైతే చరిత్రలో లక్ష్మీదేవరాకి సంబంధించిన చరిత్ర ఒక నిమిషం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా మరి మన భారతదేశానికి దిక్సూచిగా ఉన్నటువంటి భగవద్గీతను సూచించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క సతీమణి లక్ష్మీదేవి గారు పంచ పాండవులు జూదంలో ఓడిపోయి వనవాసం చేస్తున్నటువంటి సందర్భంలో వనవాస సమయంలో లక్ష్మీదేవరకు సంబంధించినటువంటి పంచపాండవులు అందరూ కూడా వాళ్ళకు తమ్ముళ్ళ తమ్ముళ్ళుగా భావిస్తూ సోదరులుగా భావిస్తూ వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు ఒక ఆడబిడ్డ ఏ విధంగా స్పందిస్తుందో విధంగా లక్ష్మీదేవరా కూడా నా అందరూ కూడా కష్టాల్లో ఉన్నారు వాళ్ళు వనవాసంలో ఉన్నారు వాళ్ళకు ప్రాణాపాయం ఉన్నదని చెప్పి వెళ్తున్నటువంటి సందర్భంలో మరి మొత్తం జరగబోయేది శ్రీకృష్ణునికి విష్ణువుకు తెలుస్తుంది కాబట్టి నువ్వు అక్కడికి వెళితే ప్రమాదం జరుగుతుందని చెప్పినా కూడా లక్ష్మీదేవి ఆ తమ్ముళ్ళను కాపాడుకోసం కాపాడడం కోసం వనంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో వారి వాళ్ళు మారువేషంలో ఉన్నటువంటి తమ్ముళ్ళను గుర్తించకపోగా లక్ష్మీదేవి కూడా వాళ్ళు ఏదైతే పంచపాండవులు ధర్మరాజు అర్జునుడు భీముడు సకులుడు సహదేవుడు ఎవరైతే ఉన్నారో ఐదుగురు కూడా అమ్మవారిని గుర్తించే సందర్భంలో విఫలమై వాళ్ళ సోదరి కాకపోవచ్చు మా శత్రువు అనుకొని ఆమె యొక్క శిరస్సును వధించినటువంటి సందర్భంలో ఆ విషయం మొత్తం గ్రహించిన శ్రీకృష్ణ పరమాత్ముడు అక్కడికి వచ్చి ఆమె యొక్క శిరస్సును తీసుకొని మళ్ళీ ఆమెకు జీవం పోయడం కోసం అక్కడ ఉన్నటువంటి గురునికి సంబంధించిన తీసుకొచ్చి అమ్మవారికి పెట్టి మరి రాబోయే కలియుగంలో ఈ యొక్క మరి ఎవరికైనా ఆపద ఉన్నదంటే ఆదివాసి బిడ్డలు ఆదుకుంటారని చెప్పడం కోసమే ఆదివాసి తెగకు సంబంధించిన వాళ్ళు లక్ష్మీదేవరం ఆడబిడ్డగా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కుమార్ పల్లె రవీందర్ ఆదివాసీ గిరిజన నాయకులు ఊరేటి మహేష్ కమిటీ అధ్యక్షులు తాళ్ల బుచ్చన్న ఎలిగేటి సతీష్ మౌనిక మలేష్ గంట రమేష్ ఊరేటి రమేష్ అగ్గిల మలేష్ పఠాని మహేష్ బోయిన శ్రీనివాస్ బొట్లకుంట లక్ష్మణ్ వేడే లక్ష్మణ్ గుంట మధుకర్ మడి సుధాకర్ గుండా చెన్నయ్య తిరుపతమ్మ పోలిక పద్మ పోలిక కల్పన ఊరేటి సుమలత అగ్గిల రాజేశ్వరి రాజమ్మ ఎలిగేటి భీమరాజు తదితరులు పాల్గొన్నారు